అందరికి కూడా నమస్కారాలు. ముందుగా ప్రశాంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని మరి నన్ను ఆదరించిన ఆదరించినందుకు బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నా. ఓటమి చెందినప్పటికీ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా కార్యకర్తలకు మరియు ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, కార్యకర్తలకు ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఏ రాత్రి అయినా గతంలో ఏ విధంగానైతే అందుబాటులో ఉన్నానో, ఏ విధంగానైతే ప్రజలు నన్ను ఆశ నా మీద ఆశలు పెట్టుకుని నన్ను ఇంత ధన ప్రవాహంలో కూడా ఆ ధనాన్ని ఆ డబ్బుని లెక్క చేయక ఏ నమ్మకంతోనైతే నన్ను ఆదరించారో వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారందరికీ రేయింబవళ్ళు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, నేను ఓడిపోయినప్పటికి కూడా ఏ హోదా లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక కార్యకర్తలకు ప్రజలకు ఏ అవసరం వచ్చినా నేను ముందుంటా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కార్యకర్తలకు తెలియజేయటకు సంతోషిస్తున్నాను. మరి అదేవిధంగా ఇరు వర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాలని మానుకోండి. ఇటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అనవసరంగా వివాదాలకు పోకుండా ఎలక్షన్లు అయిపోయినాయి కనుక ఒక సోదర భావంతో అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండాలని రెండు పార్టీ సోదరులకు విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు నాకు రెండు కాంప్లైంట్లు వచ్చినాయి. చేంగల్ గ్రామంలో మరి ఇటు మెండోలా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేస్తూ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రయత్నిస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది. సోదరులారా, మీరు అలవాట్ల పొరపాటు చేసినట్లు గతంలో ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో ఇప్పటికైనా అటువంటి అరాచకాలు మానుకోండి. మీరు అలాంటి అరాచకాలు చూ చేస్తూ ఉంటే ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నేను కానీ ఊరుకుండే ప్రసక్తి లేదు. నేను మరొక్కసారి చెప్తున్నా, రెండు పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలు మనకు తిండి పెట్టవు. రాజకీయాలతో అన అనవసరంగా మనలో బంధాలు తెంచుకోకుండా ఎలక్షన్లు అయిపోయినాయి కనుక సోదర భావంతో మెలగాలని ఇరు పార్టీ కార్యకర్తలకు రెండు చేతులు ఎత్తి జోడించి విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి ప్రజలందరూ కూడా మరొక్కసారి మరొక్కసారి ప్రజలకు కూడా నేను అందుబాటులో ఉంటా, మోడుతాడులో ఉంటా. గతంలో ఒకవేళ గెలిచి ఉండే రోజు నాలుగైదు రోజులు ఉండేవాడినేమో, ఇప్పుడు ఓడిపోయినాం కనుక రెండు మూడులు ఉంటా. మీ అవసరం ఏ అవసరం ఉన్నా నాకు చెప్పండి, మీకు అందుబాటులో ఉండి మీ అందరికి కూడా సేవ చేస్తానని చెప్పి నేను తెలియజేయటం సంతోషిస్తున్నా. ధన్యవాదాలు.